ఇలాంటి స్త్రీ ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి చచ్చినా వెళ్ళదు. ఇలాంటి స్త్రీ ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో దరిద్రం దాపరిస్తుంది, దరిద్ర దేవత తాండవం చేస్తుంది. అయితే elanti స్త్రీ ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వెళ్ళదో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా స్త్రీని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. భారతదేశంలో స్త్రీలకి దైవానికి ఇచ్చిన అను అంటే దైవానికి ఇచ్చినంత భక్తి, శ్రద్ధ, గౌరవాన్ని ఆడవాళ్ళకి ఇస్తూ ఉంటాము. స్త్రీ అంటే గౌరవమైనటువంటి ఆడవాళ్ళు అని మనం భావిస్తూ ఉంటాము. ఆడవాళ్ళకి భారతదేశంలో గొప్ప గౌరవం, గొప్ప స్థానం ఉంది. అయితే అలాంటి స్త్రీ లక్ష్మీదేవిని నిత్యం పూజించటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. లక్ష్మీదేవి రాకను ఆ ఆడవాళ్ళ వల్లే అవుతుంది. అంటే లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించడం అనేది ఆడవాళ్ళ వల్లే అవుతుంది. ఆడవారు చేసే కొన్ని పనులు అనేవి లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి తోడ్పడుతూ ఉంటాయి. అలాగని కొంతమంది మీ అంటే మీ ఇంట్లో ఉండే ఆడవారు మీరు చే మీరు సరిగ్గా పూజలు చేయట్లేదేమో, మరి మన ఇంట్లోకి లక్ష్మీదేవి రావట్లేదు అని నిందించడానికి లేదు. కొన్నిసార్లు ఎంత పూజ చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా, elanti పూజలు చేసినా, ఎంత భక్తిగా ఉన్నా, ఎంత నియమనిష్టలతో ఉన్నా, ఎంత పరిశుభ్రంగా ఉన్నా లక్ష్మీదేవి ఇంట్లోకి రాకపోవచ్చు. అది మన టైం బాగాలేకపోవటం, పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మాలు ఈ జన్మలో అనుభవించడం, గ్రహాలు అనేవి అనుకూలించకపోవటం, ఇవి కూడా కావచ్చు. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఒకవేళ ఇందులో మీరు చేసే పొరపాట్లు ఏమిటో సరిదిద్దుకోండి. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లో ఖచ్చితంగా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అయితే ప్రతి స్త్రీ కూడా సూర్యోదయానికంటే ముందే లేచేవారు పూర్వకాలంలో. ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం ప్రతి స్త్రీ కూడా చాలా పని చేసి టైర్డ్ అయిపోతూ అలసిపోతూ పడుకుంటూ ఉంటారు. ప్రతిరోజు ఉదయం సూర్యోదయానికంటే ముందే లేచే సమయం ఉండకపోవచ్చు. కానీ లేచిన వెంటనే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని బ్రష్ చేసుకొని వంట చేయటం మాత్రం అలవాటు పరుచుకోండి. మీరు ప్రతిరోజు స్నానం చేసి వంట చేయకపోయినా పర్వాలేదు. ఎందుకంటే మారుతున్న కాలానికి అనుకూలంగా మారాలి తప్పదు. అందువల్ల మనకు స్నానం చేసే అంత సమయం లేకపోయినా ఇల్లు వాకిలి శుభ్రం చేసి నీటిగా బ్రష్ చేసుకొని తరువాత వంటగదిలోకి వెళ్ళి గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి గ్యాస్ స్టవ్ పైన ముందుగా పాలను పెట్టి ఆ తర్వాత వంటను ప్రారంభించండి. ఇలా ఇంటి యజమానురాలు మాత్రమే చేయాలి. ఇంట్లో ఎంతమంది పని మనుషులు ఉన్నా పర్వాలేదు, కానీ ఈ ఒక్క పని అంటే మీరు ఉదయం లేచి ఇల్లు వాకిలి మీ చేత్తో మీరు శుభ్రం చేసుకొని గ్యాస్ స్టవ్ని తుడిచి తరువాత పాలను పెట్టండి. బ్రష్ చేసుకొని, ఖచ్చితంగా బ్రష్ చేసుకొని. పాచి నోటితో చేసే ఏ పనులు కూడా లక్ష్మీదేవి రాకను సూచించవు, అమ్మవారి ఇంట్లోకి రాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా బ్రష్ చేసుకొని ఈ పనులు చేయండి. ఇలా ఇంటి యజమానురాలు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అదేవిధంగా ఏ స్త్రీ అయితే ఇంట్లో అనునిత్యము కంటతడి పెడుతూ ఉంటుందో, ఏ స్త్రీ అయితే నలుగురిలో అవమానాల పాలవుతుందో, తాము చెయ్యని తప్పుకి కూడా శిక్షలు అనుభవిస్తూ భరిస్తూ బాధగా కన్నీటితో ఉంటుందో, ఏ స్త్రీ అయితే అసంతృప్తి జీవితాన్ని గడుపుతూ ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి చచ్చినా ఉండదు. ఏ స్త్రీ అయితే ఆనందంగా గలగలా నవ్వుతూ కిలకిలా నవ్వుతూ అందరితో కలిసిపోయి ఆనందంగా మువ్వల సవ్వడితో సంతృప్తిపర జీవితాన్ని గడుపుతూ ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరత్వాన్ని చూపిస్తుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది, స్థిరంగా ఉంటుంది. అలాంటి వారికి డబ్బు సమస్యలు రావు. ఆడపిల్ల లేని ఇల్లు అసలు వెలుగులేని ఇల్లు లాంటిదే. వెలుగుతున్న దీపం ఎంత కాంతివంతంగా ఉండి శోభామయంగా కనిపిస్తుందో ఆడవాళ్ళు ఉన్న ఇల్లు కూడా వెలుగుతున్న దీపం వలె ఆనందంగా ఉంటుంది. ఆ విధంగా ఇంటి మొత్తాన్ని కూడా కాంతివంతంగా చేస్తుంది. ఇక ఆడపిల్ల పుట్టడం అనేది అసలు అదృష్టం ఉన్నవారికి మాత్రమే జరుగుతుంది. ఆడపిల్ల ఇంట్లో పుట్టింది అంటే లక్ష్మీదేవి ఇంట్లో పుట్టింది అని అర్థం చేసుకోవాలి. ఇక అలాంటి ఆడవాళ్ళని ఎప్పుడూ కూడా బాధ పెట్టకూడదు, గౌరవించాలి, ప్రేమ వీలైతే ప్రేమ చూపించాలి, అంతే తప్ప బాధ పెట్టకూడదు. చిన్నదానికి పెద్దదానికి అయినదానికి కానిదానికి ఆడవారిని బాధ పెడితే లక్ష్మీదేవి అసలు ఇంట్లో నిలవదు. ఇక అదేవిధంగా కొంతమంది స్త్రీలు ఎలా ఉంటారు అంటే ఇంటిని పట్టించుకోరు, అస్సలు శుభ్రం చేసుకోరు, బూజుని దులపరు, అలానే ఇంటిని శుభ్రంగా ఉంచుకోరు. ఎప్పుడు చూసినా అలాంటి వారి ఇంట్లో దుర్వాసన వస్తూ ఉంటుంది. ఇల్లుని శుభ్రం చేసుకోకుండా ఉండడం వల్ల అలానే ఇంటిని పూర్తిగా పట్టించుకోవడం మానేస్తారు. కేవలం వారు తినడానికి పడుకోవడానికి మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. మిగతా వంట చేసేటప్పుడు శ్రద్ధను చూపించరు, మిగతా పనులు చేసేటప్పుడు శ్రద్ధను చూపించరు. తినడం పడుకోవటం వరకు మాత్రమే మా బాధ్యత అన్నట్టుగా భావిస్తారు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి చచ్చినా ఉండదు. ఏ స్త్రీ అయితే బాధ్యత బాధ్యతను తీసుకొని తమ ఇంటిని నీటిగా శుభ్రంగా ఉంచుకుంటుందో, దుర్వాసన రాకుండా చూస్తుందో, పిల్లలను చక్కగా చూసుకుంటుందో, చక్కగా వంటలు చేసేటప్పుడు శ్రద్ధ పెడుతుందో, భక్తి భావంతో ఉంటుందో, అంటే అమ్మ ఎప్పుడైనా సరే భక్తి భావంతో ఉండాలి. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా భక్తి అవసరం. భక్తితో ఉండి అమ్మవారికి పూజలు చేసి అలానే ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. నిత్యం కుదరకపోయినా సరే మీ ఇష్ట దైవానికి ఏ రోజు మీరు ఎక్కువ నమ్ముతూ ఉంటారో ఆ దైవానికి ఇష్టమైనటువంటి రోజుల్లోనైనా భక్తి శ్రద్ధగా ఉదయాన్నే స్నానం చేసి దీపాన్ని వెలిగించి నమస్కరించుకుంటూ ఉంటారో, భక్తిగా భావ మంచి భావనతో నిర్మలమైన మనస్సుతో ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. అదేవిధంగా ఏ స్త్రీ అయితే ఎప్పుడూ కూడా వేలాపాలం లేకుండా తినడం, సాయంకాలం సంధ్యా సమయంలో పడుకోవటం, ఉదయం మిట్ట మధ్యాహ్నమైనా లేచి బ్రష్ చేసుకోకుండా ఉంటారో అలాంటి ఇంట్లో దరిద్రదేవి తాండవం చేస్తుంది, దరిద్రం దాపరిస్తుంది. ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ ఉండదు. వారి బ్రెయిన్ అస్సలు షార్ప్గా పనిచేయదు. మొద్దు సుద్దలాగే ఎప్పుడు పాడు ఆలోచనలు, చెడు బుద్ధులు, చెడు ఆలోచనలే ఉంటాయి. యాక్టివ్గా అస్సలు ఉండలేరు. ఎప్పుడు అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇక వారి సంపాదన అనేది కనీసం వారి అవసరాలకి కూడా సరిపోదు. పైగా అప్పులు చేయవలసి వస్తుంది. ఇలా ఎప్పుడు కూడా చేయకూడదు. మన భారతీయ సంస్కృతి సంప్రదాయాల ప్రకారం స్త్రీ అనే వారికి కొన్ని సాంప్రదాయాలు, కొన్ని కట్టుబాట్లు అనేవి ఉన్నాయి. ప్రతి స్త్రీ కూడా, ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు తమ బాధ్యతను ఖచ్చితంగా నిర్వహించాలి. తమ బాధ్యత ఏమంటే ఇల్లుని శుభ్రంగా ఉంచుకోవటం, పిల్లల్ని చూసుకోవటం, భర్తని చూసుకోవటం, ఇంటి పనులు, వంట పనులు శుభ్రంగా చేసుకోవటం, వీలైతే ఏదైనా వర్క్ చేసుకున్నా పర్వాలేదు, కానీ ఇల్లుని మాత్రం ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవటం, భక్తిగా లక్ష్మీదేవిని ఇతర దేవుళ్ళని పూజించటం, ఇల్లుని ఎప్పుడూ కూడా సువాసన భరితంగా ఉంచుకోవటం, సాంప్రదాయంగా మన పనులు మనం చేసుకుపోవటం, మన ధర్మాలను మనం కాపాడుతూ ఉండటం, అంటే కనీసం వారానికి ఒకసారైనా చీరను కట్టుకొని అమ్మవారిని పూజించటం, కాళ్ళకి గజ్జలను పెట్టుకోవటం, కాళ్ళ వేళ్ళకి మెట్ట, పెళ్ళైన వారైతే మెట్టలు పెట్టుకోవటం, మెడలో మంగళసూత్రం ఉంచుకోవటం, నుదుటిన తిలకాన్ని ధరి ధరించటం, పాపిడిలో సింధూరాన్ని ధరించటం వంటివి చేస్తూ ఉండాలి. ఇలాంటి పనుల వల్ల లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది. చేతులకి కనీసం పండగల రోజుల్లోనైనా గాజులను ధరించాలి. అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. కా అలానే సమయాన్ని అనుసరించి మాత్రమే భోజనం చేయాలి. వేలాపాల లేకుండా భోజనం చేయటం, సాయంకాలం సంధ్యా సమయంలో పడుకోవటం, సాయంకాలం సంధ్యా సమయంలో భోజనం చేయటం వంటివి చేయకూడదు. అది నిషేధం. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలలో అది నిషేధం. కాబట్టి మనం ఏ సమయంలో ఏది చేయాలో అది మాత్రమే చేయాలి. ఇక అతి తిండి, అతి నిద్ర కూడా అస్సలు మంచిది కాదు. మనం ఎంతవరకు తినాలి, ఎంతవరకు పడుకోవాలి అనే ఒక సమయాన్ని మనం ఖచ్చితంగా అంచనా వేసుకోవాలి. దాని ప్రకారమే నడుచుకోవాలి. అప్పుడు మన ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం కూడా లభిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షం కూడా సులువుగా లభిస్తుంది. అదేవిధంగా చాలామంది ఆడవారు గడప పైన కూర్చోవటం, గడప పైన తుమ్మటం, గడప పైన కూర్చొని మాలను కట్టడం, గడప పైన తలపెట్టి పడుకోవటం, గడపని తన్నటం వంటివి చేస్తూ ఉంటారు. ఇలా చేయటం మహాపాపం. ఇలా చేయటం వల్ల కూడా లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు. గడపను పవిత్రంగా భావించి లక్ష్మీదేవి లక్ష్మీదేవితో సమానంగా భావించి గడపకు నెలకు ఒకసారైనా ద్వార పూజను చేయాలి. ఇలా చేసి సింహద్వారానికి ఇరువైపులా దీపాన్ని వెలిగించాలి. రాగి చెంబులో ఎర్రని పువ్వులను వేసి నీటిని పోసి సింహద్వారానికి ఎడమ వైపున లోపల వైపున పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇంటికి గడప చాలా ముఖ్యం. ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా గడప ద్వారం నుండే వస్తాయి.
కాబట్టి సింహద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. గడపని కూడా పరిశుభ్రంగా అందంగా ఉంచుకోవాలి. పసుపు, కుంకుమ, బియ్యం పిండితో అలంకరిస్తూ ఉండాలి. అలానే మనం ఎప్పుడూ కూడా దాన ధర్మాలు అనేవి కూడా ఏ సమయంలో చేయాలి, ఏ సమయంలో చేయకూడదో తెలుసుకోవాలి. దాన ధర్మాలు చేయటం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. అలానే ఎప్పుడూ కూడా ఇంట్లో పెద్ద పెద్దగా అరవటం, బూతు మాటలు తిట్ట తిట్టటం, గొడవలు పెట్టుకోవటం వంటివి చేయకూడదు. ప్రతిదానికి గొడవ పెట్టుకోకూడదు. కారణం లేకుండా వేటిని కూడా గొడవ పెట్టుకోకూడదు. ఇతరులను బాధించకూడదు, హింసించకూడదు. పెద్దలను తక్కువ చేసి చూడకూడదు. పెద్దల మాటను జవదాటకుండా, అంటే తప్పు ఉంటే పర్వాలేదు, ఇది తప్పు అని చెప్ప చెప్పగలే దమ్ము ధైర్యం ఉండాలి. కానీ ప్రతి దాంట్లోనూ తప్పు లేకపోయినా పెద్దవారిని తక్కువ చేసి చూడటం, వీళ్ళే కదా నన్నేం చేస్తారు అనుకుంటూ అమర్యాదగా ప్రవర్తించడం వంటివి చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు. అంతేకాదు, ఏ స్త్రీ అయినా పర్వాలేదు, కానీ ఎప్పుడూ కూడా సాంస్కృతి సాంప్రదాయాలను దాటకుండా ఉండాలి. మనం చేసే ప్రతి పని కూడా మన సాంస్కృతి ధర్మాలను కాపాడుతూ ఉండాలి తప్ప వాటిని తప్పు దారిని మాత్రం పట్టించకూడదు. ఎందుకంటే భారతదేశంలో స్త్రీలను లక్ష్మీదేవితో సమానంగా భావిస్తారు. లక్ష్మీదేవికి ఇచ్చే గౌరవ మర్యాదలను ఆడవాళ్ళకి కూడా ఇస్తూ ఉంటారు. అలా ఇచ్చినప్పుడే అలాంటి ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిరంగా నివసిస్తూ ఉంటుంది. ఈ విధంగా అలానే మరి దాన ధర్మాలు చేయటం ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. కానీ ఎప్పుడు ఏ దానం చేయాలి, ఏ దానం చేయకూడదో తెలుసుకుందాం. ముఖ్యంగా సంధ్యా సమయంలో పాలు, పెరుగు, పచ్చడి, చింతపండు, ఉప్పు, నూనె వంటివి దానం చేయకూడదు. అలానే గడపకి ఇరువైపులా అటు ఒకరు ఇటు ఒకరు ఉండి గడప పైనుండి ఏ వస్తువు కూడా ఎప్పుడూ దానం ఇవ్వకూడదు. తెలిసి కానీ తెలియక కానీ పొరపాటున ఇవి దానం చేశామంటే మన ఇంట్లో ఉండే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఇది బాగా గుర్తుంచుకోవాలి. ఇలాంటి స్త్రీలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. ఇక అనునిత్యము భక్తి శ్రద్ధగా పూజించే వారి ఇంట్లో మాత్రమే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదా elanti స్త్రీలు ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు, elanti స్త్రీ ఇంట్లో ఉంటే అమ్మవారి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చొని ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపో.